5 మినిట్స్లో సేమియా ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం రండి. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ మీద ఆయిల్ వేయాలి, పోపులు వేయాలి, కొంచెం తరిగిన ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండుమిర్చి వేసి కలపాలి. కాసేపు ఒక ఫ్రై చేయాలి ఒక 3 మినిట్స్ వరకు. ఫ్రై అయ్యాక కట్ చేసిన పొటాటోస్, క్యారెట్స్, క్యాప్సికమ్ వేయాలి. వేసి అలా 5 మినిట్స్ అలా ఫ్రై చేయాలి బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేశాక అలా కలిపి అలా సాల్ట్ యాడ్ చేయాలి కొంచెం. సాల్ట్ వేసుకున్నాంగా. ఇప్పుడు సేమియా మనం కొన్ని సేమియా అలా ఉంది, వెయిట్ చేస్తుంది ఎప్పుడు వేస్తామా అని. అది ఒక 5-10 మినిట్స్ అలా బాయిల్ చేసుకొని వాటర్ బాగా బాయిల్ చేసుకున్నప్పుడు మనం సేమియా యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. స్లోగా యాడ్ చేయాలి, లేదంటే అది గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకే స్లోగా యాడ్ చేస్తూ మనం అలా తిప్పాలి అనమాట. అలా అయితే అది పొడి పొడిగా ఉంటుంది, ఉండలు ఏం కట్టకుండా పొడి పొడిగా ఉంటే అప్పుడు సేమియా మనకు మంచిగా బాగా వస్తుంది అన్నమాట. చూడండి సేమియా బాగా ఉడుకుతుంది కదా. అదిగోండి ఇంకో 2 మినిట్స్లో సేమియా రెడీ అయిపోతుంది. రెడీ అయిపోతే మనం తినేయచ్చు. చూసారుగా, 5 మినిట్స్లో సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe Vantalu by engineer.